హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు బాదం బర్ఫీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని పాత్ర పెట్టుకుని అందులో ఒక పావు లీటర్ పట్టే కప్పుతో నీళ్లు పోస్తున్నా. ఇదే కప్పుతో నేను బాదం పప్పులు తీసుకుంటాను. నీళ్ళని మరిగించుకుని అందులో బాదం పప్పులు వేసుకోవాలి. ఇదిగో ఈ స్టీల్ కప్పులోకి బాదం పప్పులు తీసుకుంటున్నా. ఇవి చిన్నవిగా చక్కగా గట్టిగా ఉన్నాయి గింజలు అయితే. మామూలుగా కాస్త పెద్ద సైజులో ఉంటాయి కదా, ఇవి ఇక్కడ సిడ్నీలో ఇవి తీసుకొచ్చాడు మా అబ్బాయి అయితే. ఇవి కూడా ఈ కప్పుతో కప్పు తీసుకుంటున్నాను. పావు లీటర్ పాలు పట్టే కప్పు ఇది. నీళ్ళ కింద స్టవ్ ఆఫ్ చేసేసా, నీళ్లు మరుగుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసేసి అందులో అయితే ఈ బాదం పప్పులు వేస్తున్నాను. ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుంటే ఈ చల్లారాక బాదం పప్పుల్ని పొట్టోలుసుకోవాలి. ఈ చల్లారినివి చూడండి, ఇలా చేత్తో ఇలా అనగానే అలా పొట్టు వచ్చేస్తుంది, చాలా తేలికేను. మొత్తం బాదం పప్పులన్నీ పొట్టు తీసేసుకుని ఒక్కసారి కడిగి వడబుట్టలో వేసుకోవాలి. శుభ్రమైన క్లాత్ మీద ఆరబెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే వడబుట్టలో వేసాను వీటిని. ఇలాచీలు నాలుగు తీసుకుని తోలు ఒలిసి గింజల్ని నలగొట్టి ఉంచా. ఇగో ఇలా వడబుట్టలో వేసాను బాదం పప్పులు. నీళ్లు చక్కగా దిగిపోయినాయి. బాదం పప్పుల్ని మిక్సీ జార్లో తీసుకుని మిక్సీ వేసాను. రెండు సార్లుగా వేసుకోవచ్చు. మిక్సీ పౌడర్ పడే మిక్సీ జార్లో వేసుకుంటే తేలిగ్గా అయిపోతుంది. లేదంటే చిన్న జారు ఉంటుంది కదా, దాంట్లో రెండు సార్లు వేసుకోవచ్చు. ఈ కప్పులో పంచదార తీసుకుని బాదం పప్పులు తీసుకున్న కప్పుతోనే అంతే అంతే కొలతతో పంచదార తీసుకున్నా, దాంట్లో ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. దాన్ని ఈ పాత్రలోకి వేస్తున్నా. ఇది ఈ పాత్ర ఇంతకుముందు స్వీట్ చేసిందే, అందుకే అందులో వేసేస్తున్నాను. అలాగే అదే కప్పుతో సగం కప్పు నీళ్లు పోసా పంచదారలో. ఈ పంచదార కరిగి కొంచెం లైట్ తీగపాకం వస్తే మనకు సరిపోతుంది బాదం బర్ఫీకి.
స్టవ్ సిమ్లోనే పెట్టుకుని కలుపుకుంటా ఉండాలి పంచదార కరిగే వరకు. ఇదిగో ఇలా మిక్సీ వేసుకున్నాను. చాలా త్వరగానే మెత్తగా అవుతుంది. మరీ ఎక్కువసేపు తిప్పితే చుట్టుకుపోయినట్టు అవుతుంది. ఇలా చేసుకున్నాను. కొంచెం ఆరబెట్టుకుని చేసుకుంటే ఇంకా కొంచెం పొడిగా వస్తుంది, కానీ పర్వాలేదు ఇలా అయినా. ఇదిగో పంచదార కరిగింది. పాకం ఏమీ అవసరం లేదు. ఇలా ప కరిగి పంచదార కరిగాక ఇలా నొరగొచ్చేటప్పుడే చూసుకోవాలి. ఇలా జిగురు వచ్చి కొంచెం తీగ వస్తుంది, అప్పుడు సరిపోతుంది. ఇలా వస్తే దీంట్లో మనం చేసి పెట్టుకున్న బాదంని వేసేసుకోవాలి. బాదం బర్ఫీ అంటే షాపుల్లో తెచ్చుకుంటాం కదా, మనం చేసుకోవడం కూడా చాలా ఈజీనే. నేను ఇది చాలా తేలిగ్గా చేస్తాను. పాకం ఎక్కువ వస్తే గట్టిగా అయిపోతుంది, కానీ ఇలా బర్ఫీ అంటే ఇలాగే లే లేత తీగ పాకం రావాలి. ఒక పెద్ద స్పూను నెయ్యి అయితే వేస్తున్నా. ఇప్పటి వరకు నెయ్యి వేయలేదు నేను, ఇప్పుడు వేసిందే ఒక స్పూన్ వేసాను. బాదంలో ఆయిల్ ఉంటుంది కదా, ఎక్కువ నెయ్యి అవసరం ఉండదు. ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసేసి బాగా కలిసేలాగా కలుపుతున్నాను. స్టవ్ సిమ్లోనే ఉంచుకుని కలుపుకోవాలి. మనం ఇది వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఈ బాదం మొత్తం దీంట్లో కలవాలి కదా, కొంచెం టైం పడుతుంది. చక్కగా కలిసి కొంచెం ముద్దకు వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదే బర్ఫీకి బాదం పప్పులును జీడిపప్పు పిస్తా పప్పులు వేయించుకుని చిన్న ముక్కలు చేసుకుని ఇందులో వేసుకునైనా మనం బర్ఫీ చేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నాను, ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ముక్కలు ఏమీ వేయట్లేదు.
ఇదిగో ఇలా వచ్చింది. అలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసి గోరువెచ్చగా అయ్యే వరకు గెరిటితో మళ్ళా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది. స్టీల్ ప్లేట్లో వేద్దామని ప్లేట్కి అయితే నెయ్యి రాసాను, కానీ మళ్ళీ నేను స్టీల్ ప్లేటు వేయలేదు. ఓ ప్లాస్టిక్ కవర్ తీసుకుని దానికి నెయ్యి రాసుకున్నా. ఇది చల్లారే వరకు ఇలా కలుపుతున్నాను. అలా కలుపుతూ ఉంటే ఇదిగో ఇలా ఇలా కాస్త ముద్ద అయిపోయింది. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసిన కవర్లోకి కవర్ మీదకి వేసేసుకోవాలి. దీన్ని చేతికి నెయ్యి రాసుకుని చక్క మెత్తగా శుద్ధలాగా మొత్తం శుద్ధలాగా చేసుకుని బాగా పలసగా చేసుకోవచ్చు. నేను మరీ పలసగా ఏమీ చేయలేదు. మొత్తం శుభ్రంగా పాత్ర నుంచి తీసేసి స్క్వేర్ స్క్వేర్ షేప్లో అయితే చేశాను. ఇలాంటివి చేసేటప్పుడు కొంచెం మందపాటి పాత్రలు అయితే మనకి ఏమి అడుగంటకుండా ఉంటుంది. ఇది కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా అడుగు కూడా తీసి ఇలా చిన్న చిన్నవి రెండు చేసి పెట్టే పక్కన దీన్ని కట్ చేస్తున్నా. ఇలా స్క్వేర్ స్క్వేర్ షేప్లో చేసుకున్నా. దీన్నేమో ముక్కలుగా కట్ చేస్తున్నాను. డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. అంచులు కూడా అంచుల్ని తీసేసి మళ్ళా చక్కగా మెత్తగా చేసుకుని వాటిని కూడా అందంగా అందంగా కట్ చేసుకోవచ్చు. ఈ బర్ఫీకి మనకి మెత్తగా ఉంటుంది కాబట్టి అలా ఈలవుతుంది. నేను అంచులు కూడా తీసేసి మళ్ళా నీట్గా కూడా చేసా.
ఇది ఒకవేళ మనం ఇలా ముక్కలు కట్ చేసేటప్పుడు చల్లారినా కూడా మెత్తగా ఉంటే అది పాకం రానట్టు మళ్ళా స్టవ్ మీద పెట్టుకుని మళ్ళీ కొంచెం సేపు వేడి చేయాలి. పాకం రాకపోతే, ఒకవేళ గట్టిగా కనుక అయిపోతే కొంచెం కాసి చల్లార్చిన పాలు కొంచెం వేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. ఒకటి రెండు సార్లు చేస్తే తెలిసిపోతుంది అసలు. చాలా తేలికైన అసలు ఇది. ఇవిగో ఇలా వచ్చినాయి ముక్కలైతే. చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇది పక్కనే తీసిన దాన్ని కూడా ఇలా నొక్కి మళ్ళా చక్క ముక్కల్లాగా కట్ చేస్తున్నా. స్వీట్ షాప్లో తెచ్చుకున్న దానికంటే కూడా రుచిగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. బెల్లంతో చేద్దామని చూశాను కానీ నాకు బెల్లంతో అంత టేస్ట్ అయితే రాలేదు. ఇలాంటి బర్ఫీలు అయితే పంచదారతోనే బాగుంటాయి. బాగున్నాయి కదా, మీరు కూడా చేసి నాకు కామెంట్ పెట్టండి ఏదన్నా డౌట్ ఉంటే. బాయ్ అండి.